చాక్లేట్ లోపల మందుని ఎప్పుడైనా చూసారా? వీటిని Liquor chocolates అంటారు. ఇది ఫేమస్ సోబియస్కి వోడ్కా Liquor chocolate. దీని కవర్ ఓపెన్ చేశాక Liquor బాటిల్ షేప్లో Dark chocolate ఉండిద్ది. వెనక వైపుకి తిప్పి కొంచెం కొరికితే వోడ్కా ఉండిద్ది లోపల. ఈ వోడ్కాని తాగేసి చాక్లెట్ని తినాలి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ వరల్డ్లోని famous liquor brands rum, whisky, vodka, tequila ఇలా పదహారు రకాల Liquor చాక్లెట్స్ని ఒక బాక్స్లో అమ్ముతారు. దీనిలో ఫైవ్ పర్సెంట్ వరకు కూడా స్పిరిట్ ఉండిద్ది. ఇది యుఎస్లో ప్రతి Liquor షాప్లో కూడా దొరుకుతాయి. వీటి కాస్ట్ వచ్చేసి సుమారుగా ట్వంటీ టు థర్టీ డాలర్స్ వరకు ఉంటుంది. దీన్ని యాంటోన్ బర్గ్ వాళ్ళు నైన్టీన్ సెవెంటీ టూలో తయారు చేయడం స్టార్ట్ చేశారు. చిన్న Dark chocolate బాటిల్స్లో ఫేమస్ Liquor బ్రాండ్స్ని వాళ్ళ లిక్కర్ని ఈ Dark chocolate లోపల ఫిల్ చేసి అమ్మడం స్టార్ట్ చేశారు. ఈ Information నచ్చిన వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.